ఆదివాసీ ఉద్యమ రధసారధి కీర్తిశేషులు జవ్వాది లక్ష్మీనారాయణ 7వ వర్ధంతి సభను గుండాల మండల కేంద్రంలో తుడుందెబ్బ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సభ తుడుందెబ్బ ఉపాధ్యక్షుడు వజ్జ ఎర్రయ్య అధ్యక్షత వహించగా, వక్తులు తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణాల లక్ష్మయ్య, రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ పాల్గొనడం జరిగింది. జాతీయ అధ్యక్షుడు మాట్లాడుతూ పీడిత ప్రజల పక్షపాతి, నిరంతర ఉద్యమ నేత జవాజీ అని కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాయం లక్ష్మీనారాయణ, కబ్బాకుల శ్రవణ్, కోడెం వెంకటేశ్వర్లు, పూనెం శ్రీను, ఆవునూరి మధు, ముక్తి సత్యం, వీరభద్రము, మోకాళ్ళ కన్నయ్య, చింత వెంకటేశ్వర్లు, పొంబోయిన ముత్తయ్య, కోరం సీతారాములు, పూనెం మంగయ్య, వాసం రామకృష్ణ, గోవింద నరసింహారావు, జవాది జోషి వారి కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది.
వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా మనకి కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆదివాసీ సంఘాలు మొత్తం కూడా కలిసి మరి ఏదైతే జార్ఖండ్ ప్రాంతం ఉందో జార్ఖండ్లో కూర్చొని దాదాపు 370 సంఘాలతోటి ఆడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాంట్లో కూడా జవాజీ యొక్క పాత్ర ఉందని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదే కాకుండా పోలవరానికి వ్యతిరేకంగా పోలవరం వ్యతిరేక పోరాట కమిటీని కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. దానికి నాయకత్వంగా తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ గారిని తీసుకురావడం జరిగింది, వట్టం నారాయణ గారిని. ఆ కార్యక్రమంలో కూడా జవాజీ యొక్క పాత్ర ఉన్నది. అతని దగ్గరుండి కూర్చొని మాట్లాడి మొత్తం ఆదివాసీ సంఘాలని మొత్తం కూడా కలుపుకొని, అదేవిధంగా మిగుతున్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి నాయకత్వాన్ని కానీ, మరి ఏదైతే మరి స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో, ఎన్జిఓలు మరి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నీ కూడా కూర్చోబెట్టి మరి అక్కడ పోలవరానికి వ్యతిరేకంగా మనం ఒక నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాంట్లో కూడా పోలవరానికి వ్యతిరేకంగా దాదాపుగా 2018 వరకు 2015.